హాయ్, నేను శ్రీదేవి. కాశీ గంగలో తర్పణాలు పెద్దవాళ్ళకి వదిలిన తర్వాత బోట్లో సత్యహరిశ్చంద్ర ఘాటు, కేదార్నాథ్ ఘాటు, మణికర్ణిక ఘాట్ అని ఇలా బోట్లో తీసుకెళ్ళి కొన్ని ముఖ్యమైన మాత్రమే చూపిస్తారు. ఇలా బోట్లో మొత్తం కొంత ప్లేస్ వరకు తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కి తీసుకొస్తారు. మేము ఈ కాశీ ప్రయాణం సిక్స్ డేస్ ప్యాకేజ్ కింద టూరిజం తరపున బుక్ చేసుకున్నాము. మొత్తం సిక్స్ డేస్ కాశీ, గయా, ప్రయాగ, అయోధ్య ఈ నాలుగు ప్లేసులు తీసుకెళ్ళి వాళ్ళు చూపించారు. మొత్తం అదే ప్యాకేజీలో రూమ్స్, ఫుడ్డు, ఈ టెంపుల్కి వెళ్ళటానికి ఆటోలు ఇవన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు. ఒక్క బ్రాహ్మణులకి మాత్రమే మనం పూజ చేసుకున్నప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. గయా దీని తర్వాత ఈ ఈ రోజుతో ఈ కాశీలో పూజా కార్యక్రమం మొత్తం అయిపోయింది. ఫస్ట్ డే అదే రోజు కాశీ విశ్వేశ్వరుని దర్శనము, అన్నపూర్ణ దేవి దర్శనము, కాశీ విశాలాక్షి దర్శనము ఇవన్నీ ఫస్ట్ డేనే అయిపోయినాయి. సెకండ్ డే గంగా స్నానము, పెద్దవాళ్ళకి తర్పణాలు వదలటము, ఇలా ఈ ముఖ్యమైన ఘాట్లని ఇలా బోట్లో తీసుకెళ్ళి చూపిస్తారు. తర్వాత రోజు గయలో పెద్దవాళ్ళకి పిండ ప్రదానాలు, విష్ణు పాదం టెంపుల్ తీసుకెళ్ళి అక్కడ పిండ ప్రదానాలు చేయిస్తారు. ప్రయాగలో మూడో రోజు త్రివేణి సంగమంలో స్నానము, అక్కడ భార్యాభర్తతో దంపతి పూజ అని చేయిస్తారు. నాలుగో రోజు అయోధ్య దర్శనము, శ్రీరాముని దర్శనము చేయించి కాశీలో కాలభైరవ దర్శనం కూడా చేసుకున్నాము. ఇలా ఘాట్లు మొత్తం వరుసగా స్నానం చేస్తూనే ఉంటారు. ఈ మణికర్ణిక ఘాట్లో చనిపోయిన వారిని దానం చేస్తారు. అవి లోపలికి కొన్ని రూమ్స్ లాగా ఉంటాయి. అక్కడే కట్టెలు ఇవన్నీ కూడా పేర్చేసి అక్కడే రెడీగా ఉంటాయి.
గయలో పిండ ప్రదానాలు చేసిన తర్వాత అక్కడ శక్తిపీఠం కూడా ఉంటుంది. అది ప్యాకేజీలో రాలేదు, మేము విడిగా ఆటోలో వెళ్ళి చూసేసి వచ్చాము. ఇది మణికర్ణిక ఘాటు. ఈ ఘాట్లన్నిటికీ ఒక్కొక్క పేరు ఉంది. సిక్స్ మొత్తం సిక్స్టీ ఎయిట్ ఘాట్స్ ఉన్నాయి, కానీ మాకు మొత్తం కవర్ అవ్వలేదు, కొన్ని మాత్రమే చూసాము. మళ్ళా రిటర్న్ వెళ్తున్నాము బోట్లో. ప్యాకేజీలో బయలుదేరినప్పుడు మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు ఫ్లైట్ టికెట్స్ తిరగటానికి ఏసీ బస్సులు పెట్టి ఒక ఊరు నుండి ఇంకో ఊరికి తీసుకెళ్తూ ఉంటారు. మూడు రాత్రులు మాత్రం ఎక్కడికి వెళ్ళినా కాశీలోనే మళ్ళీ రిటర్న్ అయ్యి కాశీలోనే ఉంటాం.